Hello guys, welcome to my channel. ఈరోజు మనం శనిగ్రహ శాంతి దోష నివారణ కోసం మనం ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో అనే టాపిక్ మీద మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ రెమెడీ వచ్చేసండి, మనము నవగ్రహాల దగ్గర శనిగారికి పూజ చేయాలండి శనివారం రోజు. ఎలా అంటే అండి, ఫస్ట్ మనం 9 నవగ్రహాలు ఉంటాయి కదండి, 9 నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలండి. 9 ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో సూర్య భగవానుడు ఉంటారు కదండి, అక్కడ ఒక 2 అగరబత్తీలు వెలిగించి స్వామివారి దగ్గర అక్కడ పెట్టేసేయాలండి సూర్య భగవానుడి దగ్గర. అలాగే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలండి ఫస్ట్. నెక్స్ట్ శని భగవాన్ దగ్గరికి వచ్చేసేయాలండి. శని భగవాన్ దగ్గరికి వచ్చేసి ఫస్ట్ రాగి చెంబుతో కొన్ని నీళ్ళు పోయండి. రాగి చెంబుతో కొన్ని నీళ్ళు పోసాక నువ్వుల నూనె పోసేయండి అభిషేకంలాగా. తర్వాత నువ్వులు కూడా పోసేయండి కొంత అభిషేకంలాగా. నెక్స్ట్ వచ్చేసి ఒక బ్లాక్ క్లాత్లో కొన్ని నువ్వులు ముడివేయండి. ముడేసి అదే వస్త్రాన్ని స్వామివారికి కట్టేసేయండి, ముడివేసేయండి. ముడివేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ పెట్టండి. ఫ్లవర్స్ పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టేసి అక్కడే వదిలేయండి. నెక్స్ట్ దీపం వెలిగించండి. ఈ దీపం కొన్ని నువ్వులు తీసుకొని ఆ నువ్వుల మీద దీపం పెట్టేసేయండి స్వామివారికి. తర్వాత అగరబత్తులు వెలిగించేసి స్వామివారికి చూపించండి. నెక్స్ట్ ఒక 19 రూపీస్ చేంజ్, 19 రూపాయలని స్వామివారి పాదాల దగ్గర పెట్టేసేయండి దక్షిణలాగా. తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి నమస్కరించుకోండి. నమస్కరించుకున్న తర్వాత మీరు వచ్చి కాళ్ళు కడుక్కోండి. కాళ్ళు కడుక్కున్న తర్వాత అక్కడ మీకు హనుమంతుడుంటే హనుమంతుడైనా సరే, శివుడుంటే శివుడైనా సరే, రాముడుంటే రాముడైనా సరే, ఈ ముగ్గురులో ఏ దేవుడున్నా సరే అండి, వాళ్ళకి ప్రదక్షిణలు చేసుకొని ప్రదక్షిణలు చేసిన తర్వాత ఒక యాపిల్ని స్వామివారికి మీ చేతితో నమస్కరించి స్వామివారికి నైవేద్యంగా ఇచ్చేసేయండి. అక్కడ ఎవరైనా పురోహితుడు ఉంటే స్వామివారికి ఇచ్చేసేయండి అని చెప్పేసి మీరు సమర్పించుకోండి. ఇంతటితో శనివారం రోజు చేయవలసిన పూజ శని భగవానుడికి అయిపోయిందండి. సెకండ్ వన్ వచ్చేసి హనుమాన్ చాలీసని చదవండి. ఇది కూడా చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసేసి ఓం నమ శివాయ చాంటింగ్ చేయండి. చాలా బాగా మనకి యూజ్ అవుతుంది ఇది కూడా. మీకు దగ్గరలో కాలభైరవ స్వామి ఒకవేళ ఉంటే కాలభైరవ స్వామిని మొక్కడం చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కాలభైరవ అష్టకం కూడా చదువుతూ ఉండండి ఈ శని దశలో, ఇది కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే శివుడికి కూడా అభిషేకం చేయండి, ఇది కూడా మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది.
ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఆయిల్ని దానంగా ఇవ్వండి. ఎలా అంటే రెగ్యులర్గా దేవుడికి దీపాలు పెడతారు కదండి, ఆ దీపాలు పెట్టే దగ్గర ఈ స్వామివారికి ఈ ఆయిల్ని యూజ్ చేయండి అని చెప్పి ఆయిల్ని మీరు దానంగా ఇవ్వండి. ఇది కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకవేళ మీరు సాటర్డే రోజు టెంపుల్కి వెళ్తే అండి, ఎవరైనా అక్కడ మీకు అడుక్కునేవారు మిమ్మల్ని దానం చేయమని అడిగితే ఖచ్చితంగా మీరు ఒక ఎంతో కొంత కైండ్స్ అయితే మీరు మీ చేతుల మీదుగా మీరే ఇవ్వండి, దశ జరుగుతున్న వాళ్ళు. అలాగే అక్కడ ఎవరైనా పురోహితులు ఉంటే వాళ్ళకు కూడా మీ చేతుల మీదుగా కొంత దానంగా ఇవ్వండి. మీకున్న దోషము మీ చేతుల మీద నుంచి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లేబర్స్ ఉంటారు కదండి, డైలీ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంకా వచ్చేసి ఒకవేళ మీరు సుపీరియర్ అయ్యిండ్రు అనుకోండి, మీ కింద వర్కర్స్ లేకపోతే ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళతో ప్రేమగా మెలగాలండి. ఇది కూడా మనం ఫాలో అవ్వాల్సిన ఒక రూల్ అండి. అలాగే కాకులకి ఆహారం వేయండి, ఇది కూడా ఒక రెమెడీ, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అహంకారపూరితమైనవి అస్సలు చేయొద్దండి, ఇంకా ఎక్కువ శనిగారి కోపానికి గురి అవుతాము. కన్నింగా ఉండొద్దండి, హానెస్ట్గా మంచి మనసుతో ఉంటే ఆయన మన మీద కరుణ చూపిస్తారండి. ఇది అండి ఇవాల్టి వీడియో. శనిగ్రహ శాంతి కోసం మన దోషం తగ్గిపోవడానికి కొంతవరకు నేను చెప్పిన ఈ రెమెడీస్ అండి. ఇందులో అన్నీ చేయాలా మాకు వీలు కాదు అండి అని అనుకుంటే ఇందులో కొన్ని అయినా ఫాలో అవ్వండి. ఒకవేళ మాకు అందుబాటులో కొన్ని లేవు అనుకున్నప్పుడు అండి, ఓం నమః శివాయ చాంటింగ్ చేసుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, కాలభైరవాష్టకం చదువుకోండి. ఇది అండి ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీకేమన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకేమన్నా తెలుసుకోవాలి, ఇంకేమన్నా హెల్దీ విషయాలు మనం డిస్కస్ చేయాలి అనుకుంటే అండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా మ్యాక్సిమం దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.